ఆల్రెడీ భారతదేశంలో బీజేపీ సంపూర్ణ మెజారిటీతో అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ దళితుల మీద, మాట్లాడేటోళ్ళ మీద, కవుల మీద, రచయితల మీద దాడులు చేయాల్సిన అవసరం వాళ్ళకేంది?
వేల సంవత్సరాలుగా నువ్వు మనిషివి కాదు, ఊరికి అవతల ఉండాలి, నువ్వు తక్కువ కులపోడివి, నువ్వు నీళ్లు ముట్టుకోకూడదు, నువ్వు గుడిలోకి రాకూడదు, నువ్వు బడిలో చదువుకోకూడదు, నువ్వు మనిషివే కాదు అనేటువంటి ప్రశ్న ఇప్పుడే కాదు, మహాత్మా జ్యోతిబా పూలే కాలం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాలం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైతే రాజ్యాంగం ద్వారా చదువుకునేటువంటి హక్కులు వచ్చాయి, బ్రిటిష్ వాళ్ళ కాలంలో మిషనరీ స్కూల్స్ ద్వారా కొంత చదువుకునే చైతన్యం వచ్చినప్పుడు నేను ఎలా తక్కువ నువ్వు ఎలా ఎక్కువ అనేటువంటి ప్రశ్నించే ప్రతిఘటించే చైతన్యం ఈ తరగతుల్లో రావడంతో వాళ్ళు ప్రతిఘటించ ప్రతిఘటించడం ప్రారంభమైన తర్వాత అణిచివేత అనేటువంటిది సహజంగానే ఉంటుంది. అణిచివేయటానికి ఒక సమూహంతో పాటు ఒక రూలింగ్ పాలిటిక్స్ లో పాలక వర్గం కూడా అణిచివేసేటువంటి భౌతిక దాడులు చేసే వాళ్ళను ప్రోత్సహించినప్పుడు అవి ఇంకా పెట్టరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అవే ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా మీరు ఇటీవలి కాలంలో జరిగినటువంటి ప్రతి దాడిని చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, పెరుమాండ్ల ప్రణయిని కుల దురహంకార హత్య జరిగింది మిర్యాలగూడలో.
ఉమ్,
మిర్యాలగూడలో కుల దురహంకార హత్య జరిగితే హత్యకు గురి కాబడ్డటువంటి వ్యక్తి దళితుడు, హత్య గురి హత్య చేయించిన వ్యక్తి వైశ్యుడు. హత్య చేయించిన వ్యక్తి వైశ్యుడైతే వైశ్యుడి తరపున ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి నల్గొండలో భారీ ర్యాలీ చేశారు. ఏమని?
ఉమ్,
హత్య చేయటం కరెక్టే, అదనా ఎస్సీ మాలోడు మా కోమట్ల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడా, మా పరువు ఎంత పోవాలి అనేటువంటి పద్ధతులు.
ఉమ్.
అంటే ఈ కుల సమాజాన్ని, మత విద్వేషాల్ని, వీటన్నిటిని బలంగా ప్రోత్సహిస్తూ ప్రేరేపించేటువంటి సంస్థగా ఈ మతోన్మాద సంస్థలు ఉంటాయని చెప్పేసి. అంటే నేను ఒక్కటే ఇక్కడ ఈ రోజులలో ఒక మనిషిని చంపితే అయ్యో పాపం అంటున్నారు, అయ్యో పాపం కొడతారా అనేటువంటి ఒక మానవీయత ఉంటుంది సమాజంలో పౌరులందరికీ. వీళ్ళకి అలాంటి మానవీయత లేదు. చంపడం కూడా రైటే, హత్య కూడా గొప్పదే అనేటువంటి పద్ధతులలో ప్రేరేపించేటువంటి ఒక సంస్కృతికి వాళ్ళు ఎందుకు ఒడిగట్టారు అని చెప్పేసి అంటే వాళ్ళ అంశాలు, వాళ్ళ వేల సంవత్సరాలుగా మీరంతా మా కాళ్ళ కింద మా చెప్పుల కింద నలుగుతూ బతకాల్సినటువంటి వాళ్ళు, మీరు ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నిస్తారా అనేటువంటి ఒక అదే వాళ్ళకి అభద్రత ఉంది. ప్రశ్నిస్తే మా ఆధిపత్యం ఎక్కడ పోతుందో, ప్రశ్నిస్తే మా పాలక వర్గాన్ని ఎలా దించేస్తారో, ప్రశ్నిస్తే మాకంటే పై చేయి ఎలా సాధిస్తారో అనేటువంటి ఒక భయం, అభద్రత వాళ్ళ ఉంది. అభద్రతలో ఉన్నటువంటి వాడు ఒక భావం మరో భావంతో ఘర్షణ పడితే సమాజంలో ఒక చైతన్యం వస్తుంది. కానీ ఒక భావ సభ, భావాల్ని వ్యక్తం చేసుకునే సభ పైన భౌతిక దాడి చేయటం అంటే క్రూరత్వంతో కూడుకున్నటువంటిదిగా ఉంటది. అందుకనే భావ సంఘర్షణలో వాళ్ళు తట్టుకోలేరు, నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో సైంటిఫిక్ మెథడ్ లేదు, వాళ్ళ సైన్స్ సైన్స్ని అంగీకరించినటువంటి వాళ్ళు విశ్వాసాల్ని, నమ్మకాల్ని, వేదాల్ని, ఉపనిషత్తుల్ని, పురాణాల్ని, ఇతిహాసాల్ని వీటన్నిటి గురించి వల్లిస్తూ ఆచరణకు నోచుకునేటువంటి వాటిని, సైంటిఫిక్గా నిలబడని వాటిని మనుషుల మీద రుద్దుతూ, ఈరోజు సైన్స్ అభివృద్ధి అవుతుందంటే ప్రశ్నించే చైతన్యం వస్తుంది. సైన్స్ అభివృద్ధి అవుతుందంటే ఒక ప్రగతిశీల భావాలు ముందుకు వస్తున్నాయి. సైన్స్ అభివృద్ధి అవుతుందంటే పాత తప్పుడు భావజాలం మీద ఒక విజయం సాధించేటువంటి వైపుగా ప్రయాణిస్తుంది. అందుకే మీరు చూడండి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఆకాశం ఎత్తు పెరుగుతుంది. చాలా కాలం చంద్రుడు దేవుడు అని చెప్పేసి వీళ్ళు ఇంతకాలం నమ్మించారు అని చేశారు. కానీ చంద్రమండలంలోకి కూడా రాకెట్ ప్రయోగం ద్వారా వెళ్ళి అక్కడ కూడా రియల్ ఎస్టేట్ జరుగుతుందని అన్న తర్వాత, సైన్స్ అప్రతిహాతంగా ముందుకు సాగుతుంది అన్న తర్వాత ఎటువైపున నిలబడాలి జనం అని చెప్పేసి అంటే సైన్స్ వైపు నిలబడుతున్నారు.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పినట్టే తెలంగాణలో సమూహ పైన దాడి, కానీ అంతకంటే ముందు ఒక టీచర్ను మల్లికార్జున్ టీచర్ మీద దాడి చేశారు, ఒక ఎథిస్టు బైరి నరేష్ మీద దాడి చేశారు, ఒక కవి రచయిత గాయకుడు రెంజర్ల రాజేష్ వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు. అంటే ఇట్లా వరుసగా తెలంగాణలో పోరాట గడ్డ, పోరాటాల పురిటిగడ్డ అనే తెలంగాణలో ఈ మత ఉన్మాద మూక దాడులు పెరగడానికి ఎట్లా చూడాలి, దేనికి సంకేతం?
ఒకటే క్లియర్గా ఒక నేను అందుకే చెప్తున్నా, ఈ సమూహ దాడి ఒకటే కాదు, తెలంగాణలో ప్రత్యేకించి భువనగిరి ప్రాంతంలో చిన్నకందుకూరు అనేటువంటి విలేజ్లో ఎస్సీలు ఆవు మాంసం తింటున్నారనే పేరు మీద ఆ దళిత వాడ మీదనే పడి బైక్ల మీద వచ్చి ఆ దళిత వాడ మీద పడి ముసలళ్ళు పసిపిల్లలని తేడా చూడకుండా అందరినీ చితకబాదినటువంటి సంఘటన అక్కడ జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు ఉపయోగించిన పదం జై శ్రీరామ్ అనుకుంటూ వచ్చి దాడి చేశారు.
ఉమ్.
అలాగే మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి చండూరు మండల కేంద్రంలో కూడా ఆవు మాంసాన్ని తింటున్నారు, కోస్తున్నారు అనేటువంటిది ముందు రోజే ఇంకా వాళ్ళు ఆవును తెచ్చుకున్నారు, ఇంకా కోయలేదు, రేపు అది చేస్తారు అనేటువంటి పద్ధతులలో ఆ దళిత వాడ పైన కూడా ఇట్లాంటి మూక దాడి జరిగినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్.
ఇంతేగా మీరు అసలు ఇంతకు ముందు మీరు కత్తి మహేష్ ఉండేది రైటర్, కత్తి మహేష్ ఇప్పుడు అమరవీరుడు అయ్యాడు.
కత్తి మహేష్, అవును.
కానీ కత్తి మహేష్ ఎక్కడ సభ జరిగినా దాని మీద దాడి జరిగినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ రోజుల్లో కన్నయ్య కుమార్ ఇక్కడికి వచ్చి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక సభ జరిగితే సభలోకి విలేకరు ముసుగులో వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్త చెప్పు విసిరినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్.
అంటే వాళ్ళు ఎక్కడ కూడా ఒక అసహనం, బయట నుంచి వస్తున్నటువంటి అసంతృప్తిని, ఈ అసంతృప్తిని భౌతిక దాడుల ద్వారా వేల సంవత్సరాల యొక్క అణిచివేతను ప్రతిఘటించే చైతన్యం పెరుగుతున్న కొద్ది భౌతిక దాడుల ద్వారా, మూక దాడుల ద్వారా అణిచివేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాటితో అణిచివేయలేకపోతున్నాం అనేటువంటిది వాళ్ళకి ఇప్పటికిప్పుడే రియలైజ్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అంతేకాదు, మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే రామోజీపేటలో దాడి జరిగింది దళితుల పైన, కనిమెట్టలో దాడి జరిగింది, గువ్వలేగిలో దాడి జరిగింది, అల్మాస్పూర్లో దాడి జరిగింది.
ఉమ్.
ఈ దాడులు అన్నింటి వెనకాల ఉన్నది, ఈ దాడులన్నింటి వెనకాల ఆర్ఎస్ఎస్ ఉంది.
ఈ దాడులు అన్నింటి వెనక ఆర్ఎస్ఎస్ ఉందా? ఉమ్.
ఆర్ఎస్ఎస్ శాఖలు ఆ గ్రామాల్లో నడుపుతూ కులాల మధ్యలో వై వైషమ్యాల్ని సృష్టించేటువంటి ప్రయోగాలు వాళ్ళు చేశారు.
ఉమ్. ఉమ్.
ఇటీవలి కాలంలో కొడేకల్లో, సంగారెడ్డిలో దాడి జరిగిన, ఇక్కడ పొట్టిపిల్లి అనేటువంటిది సదాశివపేట మండలం ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు డైరెక్ట్ ఒక చర్చికి పోయి పైన వాళ్ళ చర్చి పైన కాషాయం జెండా కట్టారు.
ఉమ్,
ఎవరి మత విశ్వాసాలు వాళ్ళ, ఎవరి మత ప్రచారం వాళ్ళది చేసుకోవచ్చు చెప్పి కాన్స్టిట్యూషనల్ రైట్ గా ఉంది. ఆర్టికల్ ఇరవై ఐదు మత స్వేచ్ఛను కలిగి ఉండాలని చెబుతుంది. ఆర్టికల్ ఇరవై ఆరు మత ప్రచారాన్ని కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెబుతున్నది. కానీ ఇలాంటి పరిస్థితులలో వాడి చర్చి మీదకి వెళ్ళి నువ్వు కాషాయ జెండా కట్టి మీకు ఒక ఘర్షణ వాతావరణం, అప్పటికి పచ్చగా ఉన్నటువంటి పల్లెల్లో చిచ్చు పెట్టేటువంటి పని ఆ జెండా కట్టినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్త సృష్టించాడు. అంతకుముందు బాబాయి, పెదనాయన, చిన్నాయన అని చెప్పేసి అక్క, అమ్మ, అత్తమ్మ, మామయ్య అని చెప్పి పిలుచుకున్నటువంటి ఊరు ప్రజలు ఐక్యంగా ఉన్నారు.
ఉమ్,
ఎప్పుడైతే ఆ ఊర్లో ఆర్ఎస్ఎస్ శాఖ పెట్టారో ఈ విద్వేషాలు రెచ్చగొట్టడం అనేటువంటిది ప్రారంభించారు.
ఉమ్,
అట్లాగే మీరు ఇటీవలి కాలంలో జన్వాడ అనేటువంటిది శంకర్పల్లి మండలం, ఆ దళిత వాడ మీదనే రాత్రి పూటకు పోయి దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
దాడి ఎలా చేశారు? అది మతం చర్చలా కూడా చేస్తున్నారు. కానీ మతం పాయింట్ కంటే దళితులు పాయింటే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఎందుకంటే నేను ఆ ఊరు దాకా వెళ్ళొచ్చాను.
ఉమ్,
అక్కడ ఒక చర్చి కాంపౌండ్ వాల్ ఉంది, అవతల పక్కన సర్పంచ్ భూమి ఉంది. ఆ చర్చి కాంపౌండ్ వాల్ను మాత్రమే ఏదన్నా రోడ్డు పోతుందని చెప్పేసి అన్నప్పుడు అవతల సైడ్ వాళ్ళు కొంత జరుగుతారు, ఇవతల సైడ్ వాళ్ళు కొంత జరగాలి. సర్పంచ్ భూమి కోల్పోకుండా ఉండటం కోసం సర్పంచి అందులో ఆల్రెడీ గోపాల్ అనేటువంటి ఒక బజరంగ్ దళ్ కార్యకర్త ఉన్నాడు అటువైపు నుంచి. ఈ కాంపౌండ్ వాళ్ళని ఒక్కదాన్ని ఇటు జరుపుతున్నారు, బలవంతంగా బుల్డోజర్ తీసుకొచ్చి జరుపుతున్నారు. అటు సర్పంచ్ భూమిని ఎందుకు జరపట్లేరు మీరు అని చెప్పేసి దళితులు ప్రశ్నించారు. ప్రశ్నించినందుకు భౌతిక దాడికి చేశారు. భౌతిక దాడి ఎందుకు చేశారు? వాళ్ళందరూ క్రిస్టియన్లో ఉన్నారు, మనం అందరం హిందువులు అని చెప్పేసి ఊర్లో ఉన్న బీసీలందరినీ ఉసిగొల్పి రెచ్చగొట్టి భౌతిక దాడికి ప్రేరేపించిన వ్యక్తి గోపాల్ అనేటువంటి వ్యక్తి ఉంది. ఆ గోపాల్ ఎవరని చెప్పేసి అంటే బజరంగ్ దళ్ కార్యకర్త. సో జన్వాడ మీద దాడి జరగటం వెనకాల బజరంగ్ దళ్ కార్యకర్త యొక్క రెచ్చగొట్టినటువంటి పద్ధతి, ఆ విద్వేషాన్ని నింపినటువంటి పద్ధతి వల్లనే జన్వాడలో దళితుల మీద దాడి జరిగింది.
ఉమ్.
అంటే ఇలాంటి ఘటనలు కోకొల్లలుగా జరిగినటువంటి నిజామాబాద్లో మీరు చెప్పిన మల్లికార్జున్ టీచర్ ఏం తప్పు మాట్లాడలేదు. సైన్స్ టీచర్ సైన్స్ చెప్తాడు, సోషల్ టీచర్ సోషల్ చెప్తాడు, తెలుగు టీచర్ తెలుగు చెప్తాడు. ఒక సబ్జెక్ట్లో భూమి గుండ్రంగా ఉందని ఉంటే ఉంటుంది, ఒక సబ్జెక్ట్లో భూమి గోళాకారంగా ఉందని చెప్పి చెప్తాడు. చంద్రుడు ఏంటిదని చెప్పేసి అంటే దేవుడు ఒక సబ్జెక్ట్లో ఉంటుంది, చంద్రుడు అంటే గ్రహం అని ఒక సబ్జెక్ట్లో ఉంటుంది. ఏ సబ్జెక్ట్ చెప్పే టీచర్ అది చెప్తాడు. సైన్స్ సిస్టరు, సైన్స్ యొక్క టీచరు ఖచ్చితంగా సైన్స్ యొక్క ఔన్నత్యాన్ని చెప్పాల్సి వస్తుంది తప్పనిసరి. సావిత్రిబాయి పూలే గురించి చెప్తున్నప్పుడు సావిత్రిబాయి పూలే యొక్క ఔన్నత్యాన్ని చెప్తాడు. సావిత్రిబాయి పూలే ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నదో, అవమానాలు చేసినడు కూడా ఓపెన్ గా చెప్తాడు ఆ టీచర్. చెప్పినప్పుడు భౌతిక దాడి చేయటం, నువ్వు జై శ్రీరామ్ అంటవానవా, గుడిలోకి వచ్చి బొట్టు పెట్టుకుంటావా బొట్టు పెట్టుకోవా అని చెప్పేసి ఒక మేకను కనుక గుంజుకై వెళ్ళినట్టు ఒక గవర్నమెంట్ టీచర్ని ఎక్కడి వ్యవస్థ? వాళ్ళే చెప్తారు ఆచార్య దేవోభవ అని చెప్పేసి చాలా విషయాలు చెప్తాడు. ఒక ఆచార్యుని పట్టుకొని చెవులు జుట్టు పట్టుకొని లాక్కొని గుడిలోకి తీసుకెళ్లేటువంటి సంస్కృతి ఏం నేర్పుతారు వాళ్ళు?
అంటే ఎందుకు ఇలాంటి దాడులు చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు ఉంటలేవు?
ఇట్లా టీచర్ దా మీద దాడి చేసిన వాళ్ళ మీద కానీ, ఈరోజు సమూహం మీద దాడి చేసిన వాళ్ళ మీద కానీ చర్యలు ఎదుర్కొంటాయి. గతంలో బైరి నరేష్ను మన పోలీస్ కారులో కొట్టినప్పుడు నైట్ అర్ధరాత్రి అమిత్ షా ఫోన్ చేసి బెయిల్ ఇప్పించిందని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు బీజేపీ వాళ్ళు. అసలు ఎట్లా చూడాలి ఈ వాతావరణాన్ని?
అందుకే జనరల్గా ఎప్పుడైనా లే కానీ పోలీసు వీళ్ళనందరూ కూడా రాజ్యం ప్రభావితం చేస్తుంటది.
ఉమ్.
నేను వీళ్ళందరూ రెచ్చిపోతున్నారు అని చెప్పేసి అనే అనే టైంలో కూడా మీరు చూడండి, బీజేపీ అధికారంలో రాకముందు జరిగినటువంటి భౌతిక దాడులు, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి భౌతిక, సెంట్రల్లోనే మాకు అధికారం ఉంది, మేము ఏ దాడి చేసినా చెల్లుతుంది, మా మీద కేసులు కూడా కావు అనేటువంటి ఒక ధైర్యం, అంటే అధికారం యొక్క అండదండలు ఉన్నాయి మాకు అనుకున్న తర్వాత జరిగేటువంటి దాడులు ఇంకా ఉత్సాహాన్ని, దాడులు చేసే వాళ్ళకి ఉత్సాహాన్ని అవి నింపేటువంటివి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వాస్తవంగా ఏంటంటే దేశభక్తి గురించి జనంలో నేర్పేటువంటి పద్ధతి వెనకాల దేశద్రోహ చర్యలు ఉంటుంది. బయటికి చెప్పేది దేశభక్తి గురించి. ఉదాహరణకి పసిపిల్లలకు కూడా కత్తులు ఇచ్చి కత్తి సాము ఎలా అనేటువంటిది నేర్పుతున్న తర్వాత కత్తుల యుద్ధం చేయాల్సిందే తప్ప వాడు టీచర్ కావాలనో డాక్టర్ కావాలనో లాయర్ కావాలనో చెప్పారు అనుకోలేడు. అంటే ముక్కు పచ్చలారని పసిపిల్లలకి కత్తులు ఇచ్చేటువంటిది, తుపాకులు ఇచ్చేటువంటిది, ఆయుధాలు ఇచ్చేటువంటి చర్యకు ఒడిగడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే నువ్వేం రెచ్చగొడుతున్నావు? ఈ దేశంలో మత కలహాలు జరగాలి, మనుషుల మధ్యలో మారణ హోమం జరగాలి, దేశం బూడిదైపోయినా పర్వాలేదు, అందుకని మనుషులు ఎంతమంది చనిపోయినా పర్వాలేదు మా మతం బతకాలనేటువంటి భావంతో వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి పద్ధతి వెనకాలనే ఇక దాడులన్నీ జరుగుతున్నాయి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ చట్టం చాలా క్లారిటీగా ఉన్నదాన్ని కనుక పోలీసులు అమలు చేయగలిగితే, ఉదాహరణకి నేను వచ్చి ఒక సభ నిర్వహించుకుంటున్నప్పుడు ఒక పొలిటికల్ పార్టీని, పాలక వర్గంలో ఉన్న వాటిని విమర్శిస్తాను. సహజంగా నన్ను విమర్శిస్తూ మాట్లాడే రైట్ కూడా తనకుంది. నేను దీన్ని తప్పు అని చెప్పేసి అని అంటున్నప్పుడు అది ఎట్లా తప్పు నేను చెప్పాలి, నేను దీన్ని రైటు అని భావిస్తున్నప్పుడు నువ్వు ఇంకో సభ పెట్టి చెప్పాలి. నేను తప్పు అంటున్నా కాబట్టి నా సభ మీదకి వచ్చి దాడి చేస్తా అనేటువంటి సంస్కృతి అది మానవీయ సంస్కృతి కాదు, ప్రజాస్వామ్య సంస్కృతి కాదు, ప్రజాస్వామిక సంస్కృతి అమానవీయమైనటువంటి సంస్కృతిగా ఉంటుంది. వాటన్నిటికీ వాళ్ళ ప్రతినిధులుగా ఉన్నారు. అయితే ఇక్కడ పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి? ఆర్టికల్స్ చాలా క్లారిటీగా ఉన్నాయి కాబట్టి మీరు ఇమ్మీడియట్లీ సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేయాలి. ఇప్పుడు సమూహ దాడి జరిగిన తర్వాత ఇమీడియట్లీ వాళ్ళు పిటిషన్ ఇయ్యొచ్చు ఇవ్వకపోవటం, ఆ అభద్రతలో ఆ దాడికి గురైనటువంటి ఆ ఇమీడియట్లీ జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్లో వాళ్ళు పిటిషన్ ఇచ్చి ఉండొచ్చు, ఇచ్చి ఉండకపోవచ్చు. కానీ మీ కళ్ళ ముందు జరిగి కాలర్ పట్టుకొని కొడుతుంటే పోలీసులు పక్కనే ఉన్నారు కాబట్టి మీరు సుమోటోగా తీసుకొని మీ కళ్ళ ముందు జరిగిన వాటికి పోలీసులకి డైరెక్ట్ ఎఫ్ఐఆర్ చేసేటువంటి రైట్స్ ఉంటాయి వాళ్ళకి. అందుకని సుమోటోగా తీసుకుని అక్కడ తాగి వచ్చి అల్లరి సృష్టించిన వాళ్ళ, లేకపోతే మత విద్వేషంతో వచ్చి సమూహం మీద దాడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సుమోటోగా తీసుకొని కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. నరేష్ కుమార్ అప్పుడు నరేష్ కుమార్ పిటిషన్ పెట్టాడు. ఆ నరేష్ కుమార్ మీద దాడి చేసినటువంటి వాళ్ళు పదకొండు మందిని అరెస్ట్ చేశారు. అయితే మీరు చెప్పినట్టు అమిత్ షా ఫోను చాలా మంది రావచ్చు. ఇంతకుముందు మీకు తెలిసి ఉండాలి, రోహిత్ వేముల సెంట్రల్ యూనివర్సిటీలో అది జరిగిన సందర్భంలో స్మృతి ఇరానీ, బండారు దత్తాత్రేయ, స్మృతి ఇరానీ జోక్యం చేసి కేంద్ర మంత్రి ఆమె జోక్యం చేసుకుంది.
ఉమ్. కేంద్ర ఉమ్.
బండారు దత్తాత్రేయ, ఎమ్మెల్సీ రామచంద్రరావు ఇలాంటి వాళ్ళు, చివరికి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వీళ్ళందరూ నలుగురు మూకుమ్మడిగా కట్టకట్టుకొని యూనివర్సిటీ అధికారాలన్నీ వైస్ ఛాన్సలర్కు ఉంటాయి.
ఉమ్.
ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి ఆమె, ఇక్కడి నుంచి కేంద్ర గవర్నర్గా ఉన్నటువంటి దత్తాత్రేయ ఇలాంటి వాళ్ళందరూ జోక్యం చేసుకున్నారు కదా. అంటే ఒక అంబేద్కరిస్ట్ని అంబేద్కరిస్ట్ ఆత్మహత్య చేసుకోవటం వెనకాల కేంద్ర మంత్రి దాకా హస్తం ఉందని చెప్పి తేలిపోతుంది.
ఉమ్.
అందుకని ఈ దాడులు అన్నింటి వెనకాల కేంద్రంలో బీజేపీ సర్కార్ యొక్క ప్రోత్సాహం ఉంది. సమూహ దాడి పైన కూడా బీజేపీ ప్రోద్బలంతో జరిగింది అనేటువంటిది మనం స్పష్టంగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది.